అనుభవజ్ఞులైన వైద్య నిపుణులతో పాటు మా వద్ద అన్ని స్పెషాలిటీ విభాగముల కన్సల్టేషన్ కలవు. అత్యాధునిక పరికరాలతో ఆపరేషన్ థియేటర్, వెంటిలేటర్లతో ఐసీయూ సదుపాయం కలదు. 24/7 అత్యవసర మరియు అంబులెన్స్ సేవలు లభ్యం. Med United Hospitals, SKBR College Road, Amalapuram.
నా పేరు గల్లా వెంకటేష్. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా బీఈడీ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఈ యొక్క మరి కూటమి ప్రభుత్వం మెగా డీఎస్సీ నోటిఫికేషన్ నవంబర్లో విడుదల చేస్తానని చెప్పింది. మరి నవంబర్లో విడుదల చేస్తానన్న ఈ నోటిఫికేషన్లో జాప్యం తీసుకొస్తుంది. న్యాయపరమైన సమస్యలు అంటున్నారు. దీంట్లో న్యాయపరమైన సమస్యలు ఏ విధమైన న్యాయ సమస్యలు లేవు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి గత 4 నెలలు కావస్తున్నా కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేయలేదు. తక్షణమే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి మరి కూటమి ప్రభుత్వం చెప్పిన 16,347 పోస్టుల్ని నోటిఫికేషన్ విడుదల అని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఉన్నాను. మాకు మద్దతుగా నిలిచిన మాల మహానాడు రాష్ట్ర నాయకులకు, జాతీయ నాయకులకు, మరి జిల్లా నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.
కుమార్, మాల సంఘాల జేఏసీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ నిరుద్యోగులైన బీఈడి విద్యార్థులు చేస్తున్న ఈ నిరసన ప్రదర్శనకు మాల మహానాడు తరఫున మేము పూర్తి మద్దతు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం ముఖ్యంగా నిరుద్యోగులైన యువతి యువకులే. వీరు కసిగా ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు ఉద్యోగాలంటే టీచర్ ఉద్యోగాలే అందరికీ కనపడతాయి. ఈ టీచర్ ఉద్యోగాలు, ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలే ఉద్యోగాలుగా అందరూ ఎలక్షన్ ముందు కూడా చెప్పుకోవడం జరిగింది. చంద్రబాబు గారు కూడా 5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా మెగా డిఎస్సి లేసి ఈ విద్యార్థులందరినీ కూడా ఉద్యోగాలు ఏర్పాటు చేస్తానని ఒక హామీ ఇచ్చి వీరందరూ ఓట్లు పొందడం జరిగింది. కానీ ఈరోజు ఏదో సాకు చెప్పి తప్పించుకునే విధంగా కృష్ణమాదిగ అతన్ని ముందు పెట్టుకుని వర్గీకరణ అంశం ఒక కొలిక్కి వచ్చిన తర్వాతనే, వర్గీకరణ అంశం కొలిక్కి వచ్చిన వెంటనే మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పడం అందరికీ కూడా ఇది తప్పుగా భావిస్తున్నాం. ఎందుకంటే నిరుద్యోగులైన అనేక మంది యువతి యువకులు రాష్ట్రంలో సుమారు 6 లక్షల మంది, వారి తల్లిదండ్రులు, పెళ్ళైతే వాళ్ళ భార్యలు ఎన్నో కష్టాలు అనిపిస్తున్నారు. దీని గురించి ఎంతో ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి ఫస్ట్ డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి, టెట్ పరీక్ష కూడా పెట్టారు కాబట్టి ఈ రిక్రూట్మెంట్ వెంటనే జరపాలని మేము కోరుతున్నాం. అలానే దీనిపై న్యాయ పోరాటానికి విద్యార్థులు వెళ్తే వారికి సహకరిస్తాం. అలాగే ప్రజా పోరాటం ఎక్కడ చేసినా కూడా వారికి అన్ని చోట్ల కూడా మాల మహానాడు సంఘాలు పూర్తి సహకారం అందిస్తాయని మేము తెలియజేస్తున్నాం. జై భీమ్, జై పీవీరావు.
వైఖరి, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ నిర్లక్ష్య వైఖరి.
మరి ఈ ఉద్యమానికి మాకు సంపూర్ణ మద్దతుగా మాల మహానాడు అంటే మనకి ఏ ఉద్యమం జరిగినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా
విడుదల చేయడంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. తక్షణమే డీఎస్సీ నోటిఫికేషన్, తక్షణమే.